ఫ్రెండ్స్, నేనైతే మా ఇల్లు చూపిస్తాను చూడండి. అక్కడైతే మా అమ్మ కూర్చొని ఉంది చూడండి. లోపలికి వెళ్తున్నాను. అక్కడ బయట మా నాన్న పడుకున్నాడు. ఇది గుమ్మం. ఇక్కడికి వచ్చాను చూడండి. ఇది ఇసురు అవుతుంది, పప్పులు ఇసురుకునేది. పప్పులు ఇసురుకుంటామని ఇలా. ఇది గుమ్మి. మేము అడ్లు అయితే ఇళ్ళనే పోసుకుంటామండి. ఇది వెనకట నుంచి ఉన్నదండి. చూడండి, అడ్లు ఉన్నాయి ఇంట్లో కొన్ని అడ్లు పోసుకుంటామండి. ఇక్కడ మా నాన్న పడుకున్నాడండి.
కొరకకు కొరకకు.
పక్కన మిషన్. ఇక్కడ మా అక్క పిల్లలు వచ్చిల్లండి పండగకి. ఇది నా మిషన్ అండి. పైన అటక అండి. లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇటు సైడు ఒక టేబుల్ బల్ల వేసుకున్నామండి. దాని మీద బిందెలు ఇట్లా పెట్టుకున్నాం, మంచినీళ్ళు. మాదైతే పాతకాలం ఇల్లేనండి. మేమైతే ఇల్లు కట్టుకోలేదండి. బీరువా, కూలర్, డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ మంచినీళ్ళ క్యాన్ ఉందండి. ఇటైతే మంచాలు ఉన్నాయండి. ఇటు సామాన్లు అన్నీ ఇటు సైడ్ పెట్టుకుంటామండి. ఇది ఒక ఇనప పెట్టి ఉందండి. అలా సర్టిఫికెట్లు ఏమైనా ఉంటే పెట్టుకుంటామండి మేమైతే. చూశారు కదా. ఇది ఇటు సైడు డబ్బాలన్నీ, బాక్సులు ఇట్లా అన్నీ పెట్టుకుంటామండి. సామాన్లు అన్నీ అందులో వేసుకుంటాం. కింద చూడండి, బల్లలు అలా పెట్టుకున్నామండి. ఇదైతే బెడ్షీట్లు అన్నీ దీని మీద టేబుల్ మీద పెట్టుకున్నామండి. బ్యాగులు ఇట్లా పెట్టుకున్నాం. ఇంకా అటు సైడు ఒక మంచం వేసి ఆ మంచంలో మిగతా సామాన్లు అన్నీ, వంట గంజులు, గిన్నెలు అవన్నీ, బ్యాగులు అన్నీ అటు సైడ్ పెట్టుకున్నామండి. ఇది ఇటు సైడ్ ఇది కిచెన్ అంటారు మీరైతే, అదైతే కిచెన్ లాగా అనుకుంటా. ఇది పొయ్యి అండి. మేము అలా పొయ్యి పెట్టుకున్నాం. ఈ వంట సామాన్లు, గిన్నెలు అవన్నీ పాతవి, కుండలు కుండలు కొన్నిట్లా అవి పప్పులు, పెసళ్ళు ఇట్లా అవి పోసుకున్నామండి. ఉలువలు అవన్నీ పోసుకున్నాం. ఇది స్టవ్, గ్యాస్ పొయ్యి ఒకటి ఉందండి. అందులో ఇక వంట సామాన్లు అన్నీ పెట్టుకున్నామండి. ఇది బయట వాకిట్ల పొయ్యి అండి. ఇప్పుడే వంట చేసినాం, అయిపోయిందండి. ఇదైతే పాత రోలు అండి. ఇందులో మేము అల్లం మసాలా ఏదైనా అందులో నూరుకుంటామండి. ఇది దీనిపైన బయట గంజులు ఇట్లా పెట్టుకుంటాం. గిన్నెలు, పాత ఇక సామాన్లు ఏమైనా ఉంటే దాని మీద వేసుకుంటామండి. ఇది మా కోళ్ళ గూడండి. ఇందులో మా కోళ్ళు ఉంటాయి. నైట్ పూట కోళ్ళని అందులో వేస్తాం. మా అమ్మ ఇంట్లోకి పోతుంది చూడండి. అది మా ఇల్లు అండి. నవ్వుకోకండి ప్లీజ్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది బయట వైపు అండి. ఇది బయట వైపు. ఇక్కడ మా కుక్క పడుకుందండి. ఇది వెనకాల. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే మా ఎడ్ల కొట్టమండి. పాత సామాన్లన్నీ ఇందులో వేసుకుంటాం. ఎద్దు మా ఎడ్లను కూడా ఇందులో కట్టేసుకుంటామండి. చూడండి, ఇలా అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ నవ్వకండి. ఓకే అండి.